అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ మహిళలకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. మహిళలందరి ఖాతాలలో కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి విడుదల చేయబోతున్నట్లు, అలాగే తగిన పత్రాలు అనేది కూడా ప్రతి మహిళలు కూడా కలిగి ఉండాలని, వెంటనే ఈ బ్యాంకులకు కూడా డబ్బులు జమ చేస్తామని అయితే అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఏ ఏ మహిళల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, మొదటగా ఈ డబ్బులు ఏ బ్యాంకు ఖాతాలకు జమ చేస్తారు, పత్రాలు అనేది కూడా ఏమేమి కలిగి ఉండాలి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ మహిళలకు చేయూత, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి క్రిందటి ప్రభుత్వంలో పెండింగ్ ఉన్న అమౌంట్ అనేది కూడా నేరుగా మహిళల ఖాతాలలో జమ చేసేందుకు ఏపీ కూటమి ప్రభుత్వం కూడా అధికారికంగా అయితే డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది. ప్రతి మహిళలు కూడా అర్హత కలిగి ఉండాలని, క్రిందటి ప్రభుత్వంలో అర్హత కలిగి ఉండి కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు జమ కాని మహిళలకు కూడా నేరుగా క్రిస్మస్ కానుకగా మహిళలందరి ఖాతాలలో కూడా ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేయబోతున్నట్లు, అంటే చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి రైతుల ఖాతాలలో 15,000 రూపాయలు అనేది కూడా నేరుగా మహిళలకు జమ చేస్తారు. అలాగే ప్రతి నెల మహిళలకు డబ్బులు అనేది కూడా 1,500 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా ఇస్తామని తెలిపారు. ఈ పథకం కూడా త్వరలోనే మహిళలకు కూడా డబ్బులు విడుదల చేయబోతున్నారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.